హలో ఆల్, నేను ఆస్టిన్కి మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చినుండే. ఆడ మా ఫ్రెండ్ దగ్గర ఈ రోల్ చూసిన, ఆమె రోటి పచ్చడి చేస్తుంటే నాకు మస్తు నచ్చింది. ఏడ తీసుకున్నారంటే ఆడ చైనా టౌన్ మార్కెట్లో తీసుకున్నాం అని చెప్పాను ఉండే. సో అక్కడ నుంచి ఫార్టీ మినిట్స్ ఉండే డ్రైవ్. సరే నాకైతే కావాలని చెప్పేసి పోయింది. అవి యాక్చువల్లీ కాస్కోలో కూడా దొరుకుతున్నాయి, బట్ ఇంత పెద్దగా దొరుకుతలేవు. ఇట్లా చాలా బాగుంది యాక్చువల్లీ. అంటే మా ఫ్రెండ్ దానిలా లేదు ఎగ్జాక్ట్లీ, ఆమెది కొంచెం వెడల్పుగా లోతు బాగుంది. నాకు అది ఎక్కువ బాగా నచ్చింది, బట్ అవి లేవు. సరే అని ఇది తీసుకున్నా, నాకు ఇది కూడా బాగా నచ్చింది. అక్కడ ఇంకా సాప కూడా కనిపించింది నాకు. చేపలు యాక్చువల్లీ ఇండియా నుంచి తెప్పించుకుంటూ ఉంటుండే మా ఫ్రెండ్స్. నాకు అది బాగా నచ్చింది. ఇక్కడ వన్ ఫోల్డ్ వచ్చి seventeen point nine nine, two folds వచ్చి thirty four point nine nine, three folds forty three point nine nine ఉండే. నేను త్రీ ఫోల్డ్స్ తీసుకున్నాను. సో సాప రెండు రోళ్ళు తీసుకున్నాను, అంటే ఒకటి నాకు, ఇంకోటి మా ఫ్రెండ్ వాళ్ళ నేబర్కి అంట. సో తీసుకొని ఫైనల్గా మేము రిటర్న్లో వచ్చేటప్పుడు మా పార్లర్కి వెళ్ళి ఉండే మా ఫ్రెండ్ ఐబ్రోస్ చేయించుకుంటా అంటే ఇంకా నేను అట్లా కూర్చుని ఉండే. ఇంకా మనం కొత్తది కొన్న తర్వాత ఊరుకుంటామా, ఇంటికి రాగానే ఫస్ట్ పచ్చడి చేయడానికి ఇంట్లో నాకు వెజ్జెస్ ఏం రెడీ లేకుండే. సరే టమాటాలు అయితే కనిపించినాయి, టమాటాలు కొంచెం కొత్తిమీర అవి కనిపించినుండే. సరే అని చెప్పేసి వాటితోటి ఏదో ఒకటి రోటి పచ్చడి చేయాలని చెప్పి స్టార్ట్ చేసినాడే నేను. యా కొంచెం నాకు అనిపించింది ఏంటంటే, నాకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పచ్చడి చేస్తుంటే మంచి ఇట్లా గట్టిగా వచ్చిందనమాట. అట్లా రావాలి అంటే కొంచెం ఎక్కువ ఎక్కువసేపు ఉడకబెట్టాలి, వాటర్ కంటెంట్ అంతా పోయేటట్టు. బట్ నేను అట్లా చేయలేదు, నాకు ఇట్లా వచ్చింది టమాటా పచ్చడి. బట్ మా ఇంట్లో మా హస్బెండ్కి పెడితే మాత్రం ఆయనకి ఇట్లే నచ్చిందంటే, టేస్ట్ చూసి చాలా బాగుంది అన్నాడు. నేను కూడా తిన్నా, టేస్ట్ సూపర్ వచ్చింది యాక్చువల్లీ, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది రోలు. మీరు కూడా ఇలా కావాలనుకుంటే దగ్గరలో కాస్కో ఉంటే ట్రై చేయండి. బట్ అది చిన్నగా ఉంటుందంట, చైనా మార్కెట్లో అయితే ఖచ్చితంగా దొరుకుతుందంట. ట్రై చేయండి. That's all about this video. Thank you.